ఎక్కువసేపు చెప్పింది.
సింపుల్గా. ఈ సభకు నమస్కారములు. నా పేరు వై చెన్నకేశవ రెడ్డి. నేను కడప జిల్లా వాస్తవ్యునైనా హైదరాబాద్లో నివాసం ఉంటాను. ముఖ్యంగా నేను ఉదయము ఈ యొక్క పాదయాత్ర ద్వారా ఈ క్షేత్రాన్ని, అదేవిధంగా సెలయేర్లు పైనుంచి నీళ్ళు వస్తున్నాయి, అదంతా కూడా అధ్యయనం చేశాను. అయితే ఇక్కడ ప్రజలు చెప్పినటువంటి అన్నీ కూడా మేము ఏకీభవిస్తూ, ఈ సెలయేరు నుంచి చెరువులోకి నీళ్లు పోతాయి. ఆ నీళ్ళ ద్వారా వ్యవసాయం, ఆ పంటలు వేసుకొని జీవిస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా వాణిజ్య పంటలు పండుతాయి. ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వానికి సంబంధించిందంటే ప్రజలది అది ఆస్తి. ఇక్కడ నేను యాజమాన్యం గారిని కోరేది ఏంటంటే, Indosol solar company వాళ్ళను ఇక్కడ మీరు ఎక్కడ భూమిలో ఎంతలో తీస్తారు, ఏ విధంగా మెకానిజం చేస్తారు, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ప్రజలకు ఏ విధంగా బెనిఫిట్ ఉంటుంది, ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు విడమర్చి చెప్పాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ దీని యొక్క ఆవశ్యకత, ఇది ఈ యొక్క కార్జుమైన అరుదుగా దొరుకుతుంది, ఎక్కడ పడితే అక్కడ దొరకదు. దీని గురించి కూడా మీరు క్లుప్తంగా ఇది ఎందుకు వాడతారు, ఏ విధంగా వాడతారు, సోలార్ ప్యానల్కి ఎందుకు వాడతారు, మీది ఇండో సోలార్ అని చెప్పి మైన్ లీజు ఎలా తీసుకుంటారు, దీనికి లింకు అన్నీ కూడా నేను మేనేజ్మెంట్ గారు పూర్తిగా ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మైనింగ్ అని, సోలార్ అని, ఇంకోటని పేరు పెట్టినప్పుడు చాలామంది నాతోటి వ్యక్తపరిచినటువంటి అంశం ఏంటంటే, వీళ్ళకి ఏం సంబంధం మైన్ కొని అంటే, దాంట్లో ఈ సోలార్లో కూడా ఈ కార్జు మైన్ వాడతారు నాకు తెలిసినంత వరకు. అయితే ఇది జాతీయంగా విస్తరించినటువంటిది సోలార్ విండో అనేది హైదరాబాద్లో హెడ్ ఆఫీస్ ఉంటుంది. ఇది ఒక సబ్సిడరీ కంపెనీ. అదేవిధంగా మెయిన్ కంపెనీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, గత ప్రభుత్వంలో ప్రముఖంగా ఉన్నటువంటిది శ్రీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్. దాని అనుబంధంగా ఈ కంపెనీ, ఇంకా వీళ్ళకు చాలా అనుబంధ కంపెనీలు ఉన్నాయి. ప్రభుత్వం అప్పటి నుంచి అప్పుడు చాలా మైన్స్కు ఇసుక కానీ ఇంకా రకరకాలుగా ఇచ్చారు. ప్రజలందరికీ తెలుసు, ప్రజల యొక్క ఆరోగ్యం కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా పొల్యూషన్ కాపాడుకుంటేనే మనకు ఆరోగ్యం బాగుంటుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా సుస్థిరాభివృద్ధికి పాటుపడుతూ ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజల అభివృద్ధికి, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతూ ఈ యొక్క పరిశ్రమకు పర్మిషన్ ఇవ్వాలా వద్దా అనేది ఇక్కడ మనం చెప్పిన దాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వము ఎంఓఐసిసి వాళ్ళు నిర్ణయిస్తారు. కాబట్టి మనం కేవలం చెప్పడం వరకే ఉంటుంది. కాబట్టి మన అభిప్రాయాన్ని ఖచ్చితంగా చెప్పారు మీరు, నేను కూడా చెప్తాను. ఒకసారి ఆలోచన చేసుకుంటూ ప్రజల అభిప్రాయాన్ని గౌరవిస్తూ వాళ్ళ యొక్క మినిట్స్లో ఏ విధంగా అదే విధంగా యథాతథంగా పంపించాలి. ఒకవేళ పర్మిషన్ వచ్చినట్లయితే ఈ గ్రామకు రోడ్డు సమస్య ఉంది, అది మీరు కేంద్ర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి రోడ్డు కూడా ఏపియాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ చిన్న సమస్యలు కాదు, ఎందుకంటే ఫారెస్ట్ ల్యాండ్ కేంద్రం పరిధిలో ఉంటుంది, వాళ్ళు రానియరు. అలాంటిది కూడా ప్రభుత్వం తలుచుకుంటే చేయగలుగుతుంది. కాబట్టి మీరు ప్రభుత్వానికి కూడా ఈ ఊరికి రావాలంటే రోడ్డు కూడా రికమెండ్ చేయాలని చెప్పి వీళ్ళని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఊర్లో ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఉపాధి ఉద్యోగాలు, చెట్లను కూడా నాటి ఇంకుడు గుంతలు కూడా ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని మీరు పర్మిషన్ వస్తే దత్తత తీసుకొని అక్కడ కాసిరెడ్డి నాయన క్షేత్రం ఉంది, అక్కడ ఆవులు ఉన్నాయి, ఆవులకు మేత ఇంకా ఇవన్నీ కూడా చూడాలని మీ బాధ్యతగా మీరు చూడాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీరు మైను ఎక్కడ మైదానంలో చేస్తారా, కొండను తవ్వుతారా, ఏం చెప్తారు క్లారిటీగా పబ్లిక్ చెప్పాలని, మాకు కూడా చెప్పాలని మేము కోరుకుంటూ ఈ యొక్క యథాతథంగా ఎంవైసీసీకి యథాతథంగా రాసి పంపాలని కోరుకుంటూ ఉన్నాను. నమస్తే, thank you very much.
ఇప్పటి వరకు.